ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతి సహితుడై శివుడు కైలాసానికి వెళ్ళుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మొన్నటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా, ధార్మికమైన విష్ణు పలుకులకు పరమేశ్వరుడు ప్రసన్నుడై తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ముల్లారా ప్రసన్నుడైన పరమేశ్వరుని దర్శించి సర్వులు నిర్భయులై సుఖులయ్యారు. విధాత కూడా తేరుకొని, శంకర, ఈ పాపశుద్ధి నిమిత్తం ప్రాయశ్చిత్తాన్ని చెప్పవలసింది అని వేడగా ఈశ్వరుడు ఇలా అన్నాడు. పితామహ, భయాన్ని విడిచి నీ తలను నీ చేతితో స్పృశించుకో అన్నాడు. బ్రహ్మగారు అలాగే చేశారు. వెంటనే అక్కడ వృషభవాహనుడై శివుని రూపం గోచరించింది. అనగా ఆ చేసిన పని సమయంలో శివుని రూపం వచ్చినదట ఆ ప్రదేశంలో. కమలాసనుడు సిగ్గుపడ్డాడు, అనగా బ్రహ్మగారు సిగ్గుపడ్డాడు. అప్పుడు సుప్రసన్నుడైన చంద్రు చంద్రచూడు ఇలా అంటున్నాడు, అనగా పరమేశ్వరుడు ఇలా అంటున్నారు. వత్స, నేను అధిష్ఠించి ఉన్న ఈ రూపంతోనే మద మదారాధనా తత్పరుడివై తపస్సు చెయ్యి. ఈ పైన లోకంలో నువ్వు రుద్రశిరస్కుడు అనే నామంతో ఖ్యాతికెక్కగలవు. ఈ ప్రదేశము బ్రహ్మకపాలము అనే పుణ్యక్షేత్రమై ప్రఖ్యాతి చెందుతుంది. ఈ వీర్యపతనం మానవుల లక్షణం కనుక నువ్వు మనుష్యుడవై భూలోకంలో సంచరించు. నిన్ను దర్శించిన వారు బ్రహ్మశిరస్సుపై రుద్రుడున్నాడేమిటి అని ఆశ్చర్యమగ్న మనస్కులవుతారు. ఈ గాథను విన్నవారు పరదారాభిలాష అనే దోషం నుండి విముక్తులవుతారు. అనగా తెలిసి గాని తెలియక గాని ఏ ఆడదానినైనా ఏ ఆడవారినైనా ఏ స్త్రీనైనా మనం మోహించి ఉంటాం. అటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోషం పోవాలంటే ఈ బ్రహ్మకపాలము వెళ్ళవలసింది. ఇక ఎంతమంది జనులు నువ్వు చేసిన పనిని గురించి ఎక్కువగా చెప్పుకుంటారో అంత ఎక్కువగా నీ పాపము తొలగిపోతుంది. అంత త్వరగా నువ్వు శుద్ధిని పొందుతావు. నేను నీకు చెప్పే ప్రాయశ్చిత్తం ఇది మాత్రమే. జనులు నిన్ను చూసి నిందించడం, ఎగతాళి చేయడం వలననే నీ పాపమంతా తొలగిపోతుంది. కామార్తుండవైన నీ వీర్యము వేదిక మధ్యలో పడడం నేను చూశాను. అధర్మపూర్వకమైన ఈ వీర్యము ధరింపదగనది. ఈ నాలుగు బిందువులు హాహాకారంతో ఆకాశం వంటి ప్రళయకాలంలో భయంకరమైన సంవర్తకము, ఆవర్తకము, పుష్కరము, ద్రోణము అనే పేర్లతో ఘోరంగా గర్జిస్తూ లయకారాలవుతాయి.
శంకరుని పలుకులకు ప్రత్యక్ష సాక్ష్యంగా వెంటనే అంతరిక్షంలో నాలుగు మేఘాలు ఉద్భవించి గర్జిస్తూ అల్పవృష్టిని కురిపిస్తున్నాయి. వాటిని చూసి అచట వారందరూ భయకంపింతులు కాగా దాక్షాయణి శంకరుల ఆజ్ఞచే అవి వాటి స్థానాలకు చేరుకున్నాయి. అనంతరం బ్రహ్మగారు వివా మిగిలిన వివాహ కర్మను పూర్తి చేయగానే శంకరుడు లోకగతిని అనుసరించి, పితామహ, ఆచార్యుడివై ఈ వివాహ కర్మను లెస్సగా నిర్వహించి పరిసమాప్తి చేశావు కదా, నువ్వు సురశ్రేష్ఠుడవు, ఎంత దుర్లభమైన దానినైనా ఇయ్యగలను, దక్షిణ కోరుకో అని ప్రీత చేతస్కుడై ప్రీత చేతస్కుడై పలకగానే పద్మనాభుడు ఇలా ప్రార్థించాడు. అనగా పరమేశ్వరుడు, ఏం వరం కావాలో కోరుకో, నువ్వు నా కళ్యాణం చేసావు కాబట్టి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి బ్రహ్మగారు ఇలా అంటున్నారు. ఓ దేవదేవ, నువ్వు ఇదే రూపంతో ఈ వేదిక ఎందే సర్వదా ఉండి లోకులను పాప నిర్ముక్తులను చెయ్యి. నేను ఈ వేదికకు దగ్గరలో నా ఆశ్రమాన్ని నిర్మించుకొని నా పాప నివారణార్థం తపస్సు చేసుకుంటాను. లోకంలో స్త్రీ గాని పురుషుడు గాని చైత్రమాస శుక్ల త్రయోదశి ఉత్తరా నక్షత్రయుక్త ఆదివారం నాడు నిన్ను భక్తితో సందర్శిస్తారు. వారికి మనోభీష్టలు నెరవేరేటట్టు అనుగ్రహించు స్వామి అన్నాడు బ్రహ్మగారు. వెంటనే దేవదేవుడు పరమేశ్వరుడు తథాస్తు అన్నాడు. తరువాత భార్య సహితుడై ఆ వేదిక మధ్యనే తన అంశతో మూర్తిని నెలకొల్పి స్థిరంగా అచ్చటనే ఉన్నారు. తరువాత దక్షుని పిలిచి సతీదేవితో కలిసి బయలుదేరుతానని చెప్పాడు. అప్పుడు దక్షుడు వినయంతో వంగి నమస్కరించి ఆనందంతో స్తోత్రం కూడా చేశారు. మిగిలిన దేవతలు, ఋషులు, మునులు అందరూ సతీశివులకు నమస్కరించి ఆనందంతో జయ జయ ధ్వానాలు కూడా చేశారు. శంకరుడు తన వృషభ వాహనం ఎక్కి సతి సహితుడి సతి సహితుడై తన ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. ఆ సమయంలో సతీదేవి శంకరుని ప్రక్కన చంద్రునిలోని మచ్చలాగా ప్రకాశిస్తూ ఉన్నది. విష్ణువు, దేవతలు, మరీచ్యాది ఋషులు, దక్షుడు మొదలైన వారంతా మోహితులై కదలక మెదలక నిలబడి ఉన్నారు. వారిని చూస్తూ అలాగే ఉండిపోయారు. కొందరు వాయిద్యములు మ్రోగిస్తూ, మరికొందరు ఆనందంతో మంగళకరమైన శబ్దములు, శుద్ధమైన అతని కీర్తిని గానం చేస్తూ శివుని వెనక ప్రయాణమై సతీశివులను సాగనంపారు. శివుడు తనను సాగనంప వచ్చిన వారిని వెనకకు పంపి తన గణములతో తన నివాసానికి చేరుకున్నాడు. విష్ణువాద దేవతలు, మునులు కూడా కైలాసానికి చేరుకుని శివుడు చేసిన ఆదరపూర్వకమైన సత్కార సన్మానాలను స్వీకరించి ఆనందంతో వారి వారి నివాసాలకు వెళ్ళిపోయారు. శివుడు లోకరీతిని అనుసరిస్తూ దాక్షాయణితో అనగా సతీదేవితో కూడి మిక్కిలి ఆనందంతో హిమపర్వత ప్రాంత మైదానంలో వ్యవహరిస్తూ కాలం గడుపుతున్నాడు. కొంతకాల కొంతకాలమైనాక కైలాసానికి కూడా చేరుకున్నారు.
ఎవరైనా స్థిరచిత్తులై వివాహ సమయంలో కానీ యజ్ఞ ప్రారంభంలో కానీ వృషభధ్వజని చక్కగా పూజించి ఈ సతి కళ్యాణ గాథను చదివినా లేక కనీసం వినిన వారికి అయినా సరే శుభకర్మలన్నీ నిర్విఘ్నంగా కొనసాగుతాయి. శుభప్రదమైన ఈ గాథను ఆనందంతో వినే కన్య సుఖ సౌభాగ్యాలను పొంది శీలాచరములతో అనగా శీలముతో ఉత్తమ గుణములతో కూడినదై పతివ్రతయై పుత్ర సంతానము పొందుతుందని శంకరుడు ఆనాడు వరమిచ్చి ఉన్నారు. హరి ఓం తత్సతు. ఇంతటితో సతీ సహితుడై శివుడు కైలాసానికి వెళ్ళుట అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతి శంకరుల విహారం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.